దాని కాలు కూడా కాననీయకు. ఇది
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే. రా ఓ నీ అమ్మ పడవ. ఓ అమ్మ.
ఆడుతూ.
నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే please vote for me. Thank
పెడుతున్నా.
గ్రహాలు బ్యాండ్ మారేతో ఖుదా క్యా కరేగా అని సామెత ఉంది, ఐడియా ఉందా?
You mean band madam?
Yeah.
No idea.
దోస్తులందరికీ నమస్తే. వర్షాలు పడక రైతన్నలు ఎంత ఇబ్బంది పడుతున్నారో అది చూసిన మన పిల్లలు చేసిన చిన్న పని ఏంటో చూస్తారా? కప్పతల్లి ఆటకైతే సిద్ధమవుతున్నారు. ఒక రోకలి బండ తీసుకొని కప్పతల్లి ఆటకు కప్పను కూడా తీసుకొని వచ్చారు. వారికైతే కప్పను రోకలి బండకు కట్టి వారికి సిద్ధం చేసి ఇచ్చాను. రోకలి బండను ఇరువైపులా అటొకరు ఇటొకరు పట్టుకొని ఇంటింటికి తిరుగుతూ కప్పపై మరియు వాళ్ళపై నీళ్లు పోసేలా చూసుకుంటారు. ఈ ఆటలో కప్ప చనిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆట ముగిసిన అనంతరం కప్పని చెరువులో కానీ కుంటలో కానీ నీళ్లు ఉన్న ప్రదేశంలో వదలడం జరుగుతుంది. పిల్లలు ఆట ఎలా ఆడారో ఓసారి చూడండి. ప్రతి రైతన్న తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి.
హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు అయితే ఇగో పిల్లలు అయితే ఒకటి మంచి నిర్ణయంతో అయితే వర్షాలు పడతలేవని కప్పతల్లి ఆట ఆడుతుర్రు. మన పూర్వకాలంలో ఆడేవాళ్ళు అన్నట్టు. ఈ ఇట్లా కప్పతల్లి ఆడితే ఏంటంటే వర్షాలు పడతాయని వెనకటి దినంలో మనకు ఒక నమ్మకం ఉండేది. ఇటువంటి ఆటలు మీ ఊళ్ళో ఆడుతున్నారు, ఒకసారి కామెంట్ చేయరు ఫ్రెండ్స్.
కప్పతల్లి కప్పతల్లి కడుపు నిండా పోయి, దొంతాలు దొడ్డి నిండా పోయి, ఇంతాలు ఇంతాలు ఇంటి నిండా పోయి.
ఇట్లా మొగులు అయింది, పైకి చూసి ఇట్లా పైకి మొగులు కూడా అయింది. ఇక వర్షం వచ్చేటట్టుంది. మా వాళ్ళ ఆటకైతే వర్షం దేవుడు అయితే ఇలా కరుణించి వర్షం పడేటట్టుంది.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
ఫ్రెండ్స్, ఇట్లా అయితే పూర్వకాలంలో చాలా మంది అయితే ఈ ఆట ఆడుకునే వాళ్ళు. మొగులు కూడా అయింది, వర్షం వచ్చేటట్టుంది చూడురి. ఇలా ఆటకైతే దేవుడు వర్ష దేవుడు కరుణించి అయితే వర్షం పడేటట్టుంది. అలా ఇలా అయితే కప్పను కట్టేసారు ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. కప్పను అయితే ఎట్లా తీసుకొచ్చారు కప్పను?
చేత్తోని.
చేత్తోటి భయపడకుండా తీసుకొచ్చారు. పిల్లలు అయితే మంచిగా ఆడుకుంటూ ఆనందంగా అయితే ఆడుకుంటారు. ఒకసారి వాడు పాట పాడు.
కప్పతల్లి కప్పతల్లి కడుపు నిండా పోయి, దొంతాలు దొంతాలు దొడ్డి నిండా పోయి.
మీకు ఎట్లా అనిపిస్తుంది ఆట ఆడుకుంటే?
మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది ఆట. ఎట్లా అంటే రైతులకు వర్షాలు కావాలి. ఇప్పుడైతే ఇత్తనాలు అయితే పెట్టిర్రు, పత్తిత్తులు కానీ వరికి కానీ అమలు పడాలని పడతలేదు కానీ ఇట్లా రైతుల కోసం అయితే మన పిల్లలు అయితే తాపత్రయపడి ఇట్లా కప్పతల్లి అయితే ఆట ఆడుతుర్రు. ఈరోజు అయితే వర్షం అయితే తప్పకుండా వస్తాయి ఫ్రెండ్స్. Okay friends.
కప్పతల్లి కడుపు నిండా పోయి, వానొచ్చే వానొచ్చే వానొచ్చే.
కప్పతల్లి కప్పతల్లి కడుపు నిండా పోయి, దొడ్డి నిండా పోయి,
ఇంట్లో
ఇంతాలు ఇంతాలు ఇల్లు నిండా పోయి, కప్పతల్లి కప్పతల్లి కడుపు నిండా పోయి.
కప్ప.